కొంచెం క్లైమేట్ తేడాగా ఉందని చెప్పి నాకు ఎందుకో డౌట్ వచ్చి ఈరోజు బండి వేయడం ఆపేశాను. బండి కూడా కొంచెం రిపేర్ ఉంది. ఇక్కడ చూసారా, వర్షం వస్తుంది, మీకు కనబడుతుందో లేదో కానీ సన్న జల్లుతో వర్షం పడుతుంది. సరిగ్గా గమనించండి ఫ్రెండ్స్, చూస్తున్నారుగా, కనిపించిందండి ఫ్రెండ్స్. వాతావరణం చాలా వరకు మబ్బు పట్టుంది ఇటు. శుక్రవారం ఈరోజు. ఇది టైం ఎంత అయిందమ్మా? 9 అవుతుంది కరెక్ట్గా. 9, 8:30 నుంచే కొంచెం లైట్గా ఇక్కడ వర్షం స్టార్ట్ అయింది. చూసారా, ఈ వాతావరణం కూడా సరుకు పాడైపోద్ది. అది ఓపెన్ బండి, అది సరుకు అంతా ఓపెన్గా ఉంటుంది బండి మీద. ఈ చిన్న జల్లు బండి కొన్ని పక్క పిన్ లాంటివి ఉంటాయి, రబ్బర్ బ్యాండ్స్ కానీ అలాంటి ఐటమ్ అంతా చాలా వరకు పాడైపోయే అవకాశం ఉంటుంది. మీకు కనిపిస్తుందో లేదో కొంచెం జూమ్ చేస్తాను, ఒకసారి చూడండి. లైట్గా జూమ్ చేస్తాను, చూడండి వర్షం ఎలా పడుతుందో. చూసారా, అది చూడండి. ఈ మాత్రం జల్లు పడినా కూడా మన సరుకు మొత్తం పాడైపోతుంది ఫ్రెండ్స్. అలాంటి విషయాలు మన దగ్గర రెడీగా రైన్ పట్టాలు ఉంటాయి మన దగ్గర, బయట అమ్ముతారు. అవి ఎక్కడ అమ్ముతారో కూడా నేను చెప్తాను తర్వాత మీకు. మొత్తం వంటనే చూసారా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను ఇందాడ ఫేస్ చూపించలేదు, సార్ చూడండి. నేను మాది ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాను, నేను నాకు చిన్న గదేలే. నాకు ఎందుకో డౌట్ వచ్చి ఈరోజు క్లైమేట్ వెళ్దాం వద్దని అనుకుంటూ ఆగిపోయాను. బండి కూడా కొంచెం రిపేర్లో ఉంది. ఇలా మనకి ఎప్పుడైనా వాతావరణం తేడాగా ఉందంటే ఆ రోజు ఆగిపోయింది ఫ్రెండ్స్. అంటే నెక్స్ట్ మీరు ఎవరైనా వ్యాపారం చేద్దాం అనుకున్న వాళ్ళకి మాత్రం చెప్తున్నాను, అందరికి కాదు, అసలు నా మీద కూడా పడుతుంది వర్షం. ఈ వర్షం వచ్చినప్పుడు ఏంటంటే మన ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయంటే, మనం ఏదో సంపాదించేద్దాం కాబట్టి వెళ్ళిపోతాం. దానికి మనకి ఒకటికి మనం ఒకటి అనుకుంటే అది రెండింతలు పాడవుతాయి, వస్తువులన్నీ పాడైపోతాయి. మనం తెచ్చిన సరుకు, ఆ సరుకు అందులో ఇనపై ఉంటాయి, ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్స్, అసలు ప్లాస్టిక్ కూడా వాతావరణానికి కొంచెం పాడవుతాయి, అది తెలియదు, చిన్న మచ్చలాగా పడిపోతాయి. స్టీల్ కానీ, పక్క పిన్లు కానీ, రబ్బర్ బ్యాండ్స్ కానీ, ఇలాగా నాలుగైదు రకాల ఐటమ్స్ ఉన్నాయి. కొన్ని కొన్ని ఐటమ్స్ పాడైపోయి ఉన్నాయి, చాలా వరకు పాడైపోతాయి. వర్షం తెలియదే ఉంది, ఎలాంటిదైనా పాడైపోతాయి. చూడండి ఫ్రెండ్స్, వర్షం ఎక్కువైపోయింది.
అందుకనే ఈరోజు ఎందుకో నాకు డౌట్ వచ్చి వాతావరణం తేడాగా ఉందని చెప్పి పొద్దున్నే లగంగానే బాగానే ఉంది, లేచిన తర్వాత తేడా వచ్చిందని ఆగిపోయాను. ఆగడం కూడా చాలా మంచిదని. నా బండి కూడా కొంచెం రిపేర్ ఉంది, బండి బ్రేక్ వేస్తే ఆగిపోతుంది. నేను అదే కదండి, నా వెహికల్ ఉండాలి కదా, నా టీవీఎస్ ఎక్సెల్ వెహికల్ ఉండాలి కదా. ఆ వెహికల్ మధ్య మధ్యలో బ్రేక్ వేస్తే ఆగిపోతుంది. స్టార్ట్ చేద్దామంటే ట్రాఫిక్లో వెనకాల వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. కొంచెం వెనకాల ఫుల్ వెయిట్ ఉంటుంది, ఎదరు 2 సంచులు ఉంటాయి. మరి ఈ విధంగా వర్షం వస్తే ఆ రోజు బేరం చేయడానికి మనం ఆగిపోవాలి. ఏం పర్లా, ఆగిపోవడమే మంచిది, మనకు నష్టమే ఉండదు. ఒక రోజు మనం ఆగిపోయినా, 2 రోజులు 3 రోజులు ఆగిపోయినా మనకు నష్టమేం లేదు. 3 రోజులు ఆగిన తర్వాత అయినా సరే మన అమౌంట్ 2 డేస్లో సెట్ చేసేయచ్చు. ఒక గంట ఎక్స్ట్రా పని చేద్దాం, ఏమైంది? ఇప్పుడు 12 దాకా తిరిగాం, లేకపోతే 1 గంట దాకా తిరిగాం, ఒక 1000 రూపాయలు లేకపోతే 1500 వచ్చినాయి అనుకుందాం. 1500 వచ్చినాయి లేకపోతే 1000 రూపాయలే వచ్చినాయి ఆ రోజు సరిగ్గా బేరం లేక అనుకుందాం. అప్పుడు రెండో రోజు 250 రూపాయలు చొప్పున కలుపుకుందాం, అంటే 1250, 1000 రూపాయలు ఈరోజు సంపాదించి 1250 అనుకుందాం. అలా 2 రోజులు కలిపితే 500 ఇటు కవర్ అవుతాయిగా. అందుకనే 2 రోజులు సెలవు పెట్టేసినా మీరేం ఇబ్బంది పడకండి, భయపడద్దు. మరి ఈ వీడియో చేయడానికి ఈరోజు క్లైమేట్ వల్ల నేను ఆగిపోయాను.
ఫ్రెండ్స్, ఇది ఎయిర్ ఫిల్టరు. ఈ ఎయిర్ ఫిల్టర్ ఫుల్ బ్లాక్ అయిపోయి కార్బొరేటర్ ఇబ్బంది పెట్టి టీవీఎస్ ఎక్సెల్ బండిది, ఇది మన బండిది, వ్యాపారం చేసే బండి. ఆల్రెడీ స్క్రూ కూడా తీసేసాను. దీంట్లో స్పాంజి చూసారు అట్ట అయిపోయిందో, పాడైపోయింది. చూసారా ఫ్రెండ్స్, ఎయిర్ ఫిల్టర్కి ఒక స్పాంజ్ ఉంటుంది. ఈ స్పాంజ్ మొత్తం రాలిపోయి కార్పొరేటర్లోకి వచ్చేసి బండి అక్కడ పడితే అక్కడ ఆగిపోతుంది. చాలా డస్ట్ ఉంది ఇందులో, ఫుల్ డస్ట్ ఉంది. ఇది క్లీన్ చేసుకొని దీనికి సంబంధించిన ఫిల్టర్ ఇప్పుడు మనం కట్ చేసుకోవాలి. ఆల్రెడీ దీనికి ముందే నాకు ఎయిర్ ఫిల్టర్ ఇలా పోయిందని అర్థమైపోయి నేను ఇంకో స్పాంజ్ ఒకటి తెచ్చుకున్నాను ప్రస్తుతానికి. స్పాంజ్ దీనికి సమానంగా పెట్టుకొని కట్ చేసుకో.
ఆయన
ఫ్రెండ్స్ చూడండి, కార్బొరేటరు ఇందులోకి ఆ స్పాంజ్ అనేది మొత్తం మెల్ట్ అయిపోయి పాడైపోయి ఎయిర్ ఫిల్టర్కి ఇది ఒక రబ్బర్ అమర్చి పెడతారు.
మొన్న వచ్చారా సమీక్షించడానికి? ఇటు కూర్చున్నారా? చర్చి దగ్గర కూర్చున్నారు.
ఇందులో నుంచి డస్ట్ వెళ్ళిపోయి ఈ ఎక్సెల్ బండి అనేది ఎక్కడ పడితే అక్కడ ఒక కిక్కు కొడితే రోడ్డు మీద ట్రాఫిక్లో కూడా ఆగిపోతుంటే మళ్ళీ స్టార్ట్ అవ్వట్లేదు. చాలా ఇబ్బంది పెట్టేసింది నిన్న.
ఇది చూసారా ఎంత డస్ట్ వచ్చేసింది దీనికి భయ. ఇది నేను ఈ డస్ట్ అంతా క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసుకుంటే ఎయిర్ ఫిల్టర్ అనేది గాలి అనేది పర్ఫెక్ట్ గా ఈ కార్బొరేటర్కి వెళ్తే గానీ బండి ఫ్రీగా నడవడానికి అవకాశం ఉంటుంది. ఇది ఒకసారి క్లీన్ చేస్తాను. క్లీన్ చేసి మొత్తం క్లీన్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. చూసారా, ఎయిర్ ఫిల్టర్ బాక్స్ బిగించేసాను. తర్వాత కార్బొరేటర్ ఊడదీస్తాను, అది ఒకసారి చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎంత డస్ట్ వచ్చింది చూసారా, ఫుల్ డస్ట్. ఫుల్ క్లీనింగ్ అయిపోయింది చూడండి. ఓకేనా? ఇప్పుడు క్లీనింగ్ అంతా అయిపోయింది. మళ్ళీ ఈ కార్బొరేటర్కి బిగించేసేసి మొత్తం చేసి మీకు కిక్కు కొట్టి చూపిస్తాను.
ఇదిగో ఫ్రెండ్స్, బండి స్టార్ట్ అయిపోయింది. వినపడుతుందా? చూసారా? బండి ఓకే, రన్నింగ్లో పెట్టేశాను. ఎయిర్ ఫిల్టర్ అన్ని మార్చాను. ఓకేనా? Thank you friends. బండి కనపడుతుందా? ఓకేనా? Thank you.
ఆపేనా?